विशाखापट्टनम जिला सर्वोदय मंडल के अध्यक्ष जी, इनको मैं सबसे पहला अभिवादन करता हूँ।
రాష్ట్ర సర్వోదయ మండలి అధ్యక్షులకి, అలాగే ఉపాధ్యక్షులకి, మహిళా విభాగపు ప్రతినిధికి, అలాగే విశాఖ జిల్లా అనకాపల్లి జిల్లా అధ్యక్షులకి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
यहाँ पर दो जिला सर्वोदय मंडल से लोग हैं, दो सर्वोदय मंडल के कमेटी यहाँ पर हमारे सामने महिला नहीं है, तो जो पचास परसेंट महिला हमारे देश के है और उसमें एक भी महिला नहीं है, ये ठीक नहीं लगता है।
అనకాపల్లి జిల్లా మన ముందు సభ్యులందరూ ఉన్నారు, వాళ్ళ ముందు నేను నిలబడి మాట్లాడుతున్నాను. అలాగే అనకాపల్లి జిల్లాలో మహిళలకి ప్రాతినిధ్యం ఇవ్వలేదు, ఇది నాకు మంచిగా అనిపించడం లేదు. ఎందుకంటే సమాజంలో యాభై శాతం మహిళలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని మనం ప్రోత్సహించాలని చెప్తున్నారు.
आप यहाँ पर जो लोग आए हैं वो सोशल एक्टिविटीज है, कोई नहीं।
వాళ్ళు మీరందరూ కూడా ఎవరు కొత్త వాళ్ళు కాదు, మీరందరూ సామాజిక సేవలో సామాజిక బాధ్యతతో ఉన్నవాళ్లే, అది నేను గమనించానని చెప్తున్నారు.
आंध्र प्रदेश सर्वोदय मंडल के महामंत्री दीनबंधु जी ने कहा कि सर्वोदय को आंध्र में कोई नहीं जानता है, तेलंगाना में सब लोग जानते हैं।
మన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ప్రధాన కార్యదర్శి అయినటువంటి డాక్టర్ దీనబంధు గారు ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పారు, సర్వోదయ అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరికి తెలియదు, తెలంగాణలో చాలామందికి తెలుసు అని.
मैं आपको
దాన్ని అమలు చేయడానికి కానీ, అలాగే గోసేవ, ఆవుని సేవించడం ద్వారా దాని ద్వారా మంచి నేచురోపతి అంటే ఆవుని మనం సంరక్షించడం ద్వారా మన ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలనే విషయాలు చెప్పడం ద్వారా కానీ అనేక రచనాత్మకమైన కార్యక్రమాలు జరిగాయి. అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ద్వారానే జరిగాయని గాంధీ గారు గుర్తించారు ఆ సమయంలో.
बारह, तेरह, चौदह मार्च नाइनटीन फोर्टी एट में सेवाग्राम में एक सम्मेलन बुलाया था और वो सम्मेलन में जितने रचनात्मक काम करने वाले संघ थे उनका उनके कल्पना थी, उनका एक अखिल भारतीय कोई संगठन बनाना वो चाह रहे थे। लेकिन आपको जानकर जाननी होगे कि तीस जनवरी उन्नीस सौ अड़तालीस को नथुराम गोडसे ने गांधी जी की हत्या की और उसके बाद वो जो सम्मेलन था सेवाग्राम का, उस सम्मेलन को जो है वो प्रेसिडेंट के रूप में आचार्य विनोबा भावे ने उस सम्मेलन को चलाया।
స్వాతంత్రం, మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మహాత్మా గాంధీ గారు ఒక కార్యాచరణ చేయాలి అద్భుతంగా ఈ సమాజాన్ని తీర్చిదిద్దడానికి. ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుంది, సామాజిక నేపథ్యంతో ఈ దేశం కోసం శ్రమించిన వ్యక్తులుగా, సమాజంలో అన్ని సమస్యల్ని చూసిన వ్యక్తులుగా వాటిల్ని పరిష్కరించడానికి మన వంతు కర్తవ్యంగా మనం అందరం మళ్ళీ కలిసి పనిచేద్దాం. స్వాతంత్రం వచ్చేయడంతో మనకి విశ్రాంతి కాదు, మనకి విశ్రాంతి లేని శ్రమ ఉంది మన ముందు అని చెప్పి అందరినీ పిలిచి మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక మహాసమ్మేళనం నిర్వహించాలని మహాత్మా గాంధీ గారు తలంచారు. దానికి అందరినీ పిలిచారు, అందరికీ ఆహ్వానం అందింది. ఆ కార్యక్రమానికి ముందే జనవరి ముప్పైవ తేదీన ఆయన షూటౌట్లో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత దానికోసం దేశం అంతా శోక సముద్రంలో ఉంది. అయినా కూడా దేశ సామాజిక సమస్యలను తీర్చడానికి, సామాజిక నిర్మాణం చేపట్టడానికి ఆ మహాసమావేశానికి దేశ నలుమూలల నుండి పిలిచిన వ్యక్తులందరినీ స్వాగతించి ఆచార్య వినోబా భావే గారు ఆ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఆ సమావేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో వార్దాలో జరిగిందండి.